annamaiah జిల్లా రామసముద్రం మండలం కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాన్ని annamaiah జిల్లా అదనపు డిఎంహెచ్ఓ డాక్టర్ శైలజ, జిల్లా వైద్య అధికారి డాక్టర్ ఉషశ్రీ ఆదేశాల మేరకు తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది హాజరు రిజిస్టర్లను పరిశీలించారు. తనిఖీ అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, రామసముద్రం వైద్యశాలలో పనిచేస్తున్న senior assistant Lakshminarayana, DDO doctor లీలాపై జిల్లా వైద్య అధికారి ఉషశ్రీకి ఫిర్యాదు చేయగా, జిల్లా వైద్య అధికారి ఆదేశాల మేరకు విచారణ నిమిత్తం రామసముద్రం ప్రభుత్వ ఆరోగ్య వైద్యశాలకు వచ్చి విచారణ జరిపినట్లు ఆమె వెల్లడించారు. ఈ విచారణలో వెల్లడైన నివేదికను జిల్లా వైద్యాధికారికి సిఫారసు చేయడం జరుగుతుందని, తదుపరి నివేదికపై సమగ్ర విచారణ జరిపి శాఖపరమైన చర్యలు తీసుకుంటారని ఆమె తెలిపారు.
Thank you.
నా రామసముద్రం పిహెచ్సి సీనియర్ అసిస్టెంట్ అయిన లక్ష్మీనారాయణ అనే అతను అక్కడ మెడికల్ ఆఫీసర్ మరియు డ్రాయింగ్ ఆఫీసర్ అయిన లీలా, డాక్టర్ లీలా మీద ఫిర్యాదులు ఇచ్చారు. దానికి సంబంధించి డిఎంహెచ్ఓ ఉషశ్రీ మేడం నన్ను విచారణ అధికారిగా ఇక్కడికి నియమించారు. దానికి సంబంధించి ఇక్కడ ఈరోజు విచారణ చేస్తున్నాము నా సపోర్టింగ్ స్టాఫ్తో. తదుపరి ఆ విచారణ సమగ్ర రిపోర్టు మేడం మన డిఎంహెచ్ఓ మేడంకి అందజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మేడం దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటారు.
ఓకే.